ఆడుదాం ఆంధ్ర శ్రీమతి రోజా గారి ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించినటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారుల నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్ళని ప్రోత్సాహాలు అందించాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో వాళ్ళు ఏ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఆడుకున్నారో స్పష్టంగా ఇప్పుడు అర్థమైపోతూ ఉంది. వంద కోట్ల రూపాయల పైన కుంభకోణం జరిగినటువంటి ఆడుదాం ఆంధ్ర డబ్బుల విషయం కాదు ఇక్కడ గమనించుకోవాల్సింది. ఆంధ్ర రాష్ట్ర యువతీ యువకుల మనోభావాలతో ఆడుకున్నారు ఈ రోజా కావచ్చు, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వం కావచ్చు, ఆనాటి అధికారులు కావచ్చు. ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల ప్రమేయం కూడా దీంట్లో స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు వా ఒక ముఖ్య అధికారి నేతృత్వంలో ఈ విషయాన్ని వెలుగు చూపకుండా వాళ్ళు ఇప్పటిదాకా తొక్కిపెట్టగలిగారు. కానీ ఈరోజు అది బట్టబయలైంది. కాబట్టి దీనికి సంబంధించిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈరోజు ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకెళ్తుంది. దీనికి మనం అందరం అభినందించాలి. అతి త్వరలో రోజారెడ్డి అండ్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలని సాక్ష్యాధారాలతోటి నిరూపించి కారాగారంలో పెడతారని చెప్పని ఈరోజు ప్రజలందరూ వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర నిజంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలతోటి వీళ్ళు చెలగాటం ఆడారు, వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడారు, వాళ్ళ మనోభావాలతో చెలగాటం ఆడారు, వాళ్ళ ఆస్తులతోటి చెలగాటం ఆడారు, వారి ఆత్మాభిమానంతో చెలగాటం ఆడారు. అందుకే ఈరోజు ఈ కుంభకోణంలో ఒక్కొక్క మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మంత్రులు, శాసనసభ్యులు, అధికారులు ఒక్కొక్క అంశాలు బయటకు వస్తుంటే విస్తుపోయే నిజాలు ఈరోజు కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా ఆనాటి ఈ శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి రోజా గారు ఏదైతే ఆ వస్తువులు, ఆ క్రీడలకు సంబంధించినటువంటి వస్తువులు నాసిరకం వస్తువులు కొనటమే కాకుండా నిజమైన లబ్ధిదారులకు కూడా డబ్బులు వేయకుండా పది మంది ఉంటే ఒకళ్ళకి మాత్రమే డబ్బులు చెల్లించి మిగిలిన వాళ్ళకి చెల్లించలేదనే అపవాదు కూడా ఈరోజు బయటకు వస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం సమగ్రమైన విచారణ జరిపి ఈరోజు సిట్టు వాళ్ళు అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి అందజేశారు. కాబట్టి దాంట్లో ఉన్న వివరాలన్నింటినీ కూడా ఈరోజు బహిర్గతపరిచి దాని కారకులైన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటారని చెప్పని ఆశిద్దాం.
రాష్ట్రంలో మరో కొత్త కుంభకోణానికి, అవినీతికి విజిలెన్స్ అధికారులు పూర్తిగా దర్యాప్తు చేసి డీజీపీకి నివేదిక సమర్పించారు. ఏమిటి అవినీతి అంటే, అలనాటి మాజీ మంత్రి రోజామణి ఆధ్వర్యంలో రోజామణి గారి ఆధ్వర్యంలో జరిగిన ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం మీద జరిగిన అవినీతి కుంభకోణం. సాధారణంగా అప్పట్లో ఆంధ్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ బాగా తెలుసు, రోజా గారు వాలీబాల్ పెట్టుకొని, బ్యాడ్మింటన్ పెట్టుకొని, బాణాలు పట్టుకొని కబడ్డీ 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 అని చెప్పేసి అని కబడ్డీ పోటీలు నిర్వహించారు. వెరసి అందులో దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు. ఈరోజు విజిలెన్స్ కమిటీలో కూడా తేలింది ఏంటంటే, ఒకటి నాసిరకం బాళ్ళు, అక్కర్లేని బాళ్ళు కొన్నారని, రెండు అసలు క్రీడాకారులు లేకుండా వైసీపీ కార్యకర్తల్ని ఎంపిక చేసి వారికే పారితోషికాలు బహుమతులు ఇచ్చారు అని. నాకు తెలిసి కూడా బ్యాట్ ఖరీదు వంద రూపాయలు ఉంటే రోజా గారు నాలుగు వందల రూపాయలు పెట్టి కొన్నారంట. బాల్ ఖరీదు మరొక పద్నాలుగు వందల రూపాయలు, ఇలా ఇష్టానుసారంగా వాళ్ళు ధరలు పెట్టి చెల్లించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కూడా రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రోజా గారు చేపట్టారు. అంటే అప్పటికి ఎన్నికలకు మరో పన్నెండు నెలలు, ఓ పదకొండు నెలలు సమయం ఉంది. ఇక ఎటుగుడి ప్రభుత్వం దిగిపోతుంది కదా అని చెప్పేసినని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని కాస్త డబ్బులు రాబట్టుకొని ఈ కార్యక్రమం చేశారు. ఇందులో అవినీతి జరిగిందంటానికి ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. కర్నూలు జిల్లాలో ఆ రోజున ఈ ఆడుదాం ఆంధ్ర కింద ముప్పై ఏడు వేల ఆరు వందల తొంభై మంది క్రీడాకారులు గుర్తించారు. ఒక జిల్లాలో ముప్పై ఏడు వేల మంది క్రీడాకారులు అంటే ఇక దీనిని బట్టి అవినీతి పాలు ఏ లోతులో ఉంటాయో అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజున అమరావతి బహుజన జేఏసీగా దీని మీద నిష్పక్షపాతంగా డీజీపీ గారు నివేదిక అందిపుచ్చుకున్న తర్వాత దోషులు ఎంతటి వారైనా సరే సంబంధిత సెక్షన్తో కేసులు కట్టి వెంటనే అరెస్ట్ చేయాలి. రోజా గారు ఏదో మహిళామణి, ఆమెను అరెస్ట్ చేస్తే ఏదో అయిపోతుందని చెప్పేసి ఆందోళన చెందకుండా చట్టం తన పని తాను చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.